Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే నా వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేకాదు బ్యూటిఫుల్ ఉప్పాడ శారీస్ కూడా చూపించబోతున్నాను. సో మార్నింగ్ మార్నింగే మనీ ప్లాంట్కి అయితే వాటర్ వేస్తున్నాను అనమాట. సో మీకు తెలుసు నా రెగ్యులర్ పని ఇది, ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి vlog అయితే. అండ్ ఇంకా ఈరోజైతే ప్రాన్స్ బిర్యానీ అయితే చేశాను అనమాట. ప్రాన్స్ బిర్యానీ అంటే పర్లేదు, ఎప్పుడైనా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయాక చూపిస్తున్నాను. బట్ సూపర్ ఉంటుందిలేండి, మేమైతే చాలా ఎంజాయ్ చేసాం అనమాట. బిర్యానీ తినేసాక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పగలుగుతున్నాను. అండ్ ప్రాన్స్ బిర్యానీలోకి ఏంటంటే లైక్ చికెన్ కర్రీ చేశాను. ఇది యాక్చువల్లీ మా అబ్బాయి కోసం చేశాను. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట, ప్రాన్స్ బిర్యానీ చేయమ్మా చేయమ్మా అని చెప్పేసి, అందుకని చెప్పి చేశాను అనమాట. చికెన్ కర్రీ అవుతుంది, అందులోకి నేను మజ్జిగ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకేంటి విశేషాలు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, లైక్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. And me support and love అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. ఇంకా బుజ్జి అయితే స్టేషన్కి వెళ్ళిపోతున్నారు, పిల్లలను కూడా స్కూల్కి పంపించేశాను అనమాట. తర్వాత ఇంకా బుజ్జి కూడా చాలా హడావుడిగా వెళ్ళిపోతున్నారు అనమాట. పోలీస్ జాబ్ అంటేనే అంతేనండి, ఎప్పుడు హడావుడి ఉంటుంది, కొంచెం కొంచెం టెన్షన్తో హడావుడితో, సో అలా అనమాట. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నేను చాలా అప్డేట్స్ అయితే మన kakinada నుంచి ఇచ్చేస్తున్నాను. మీరు చూస్తున్నారా లేదా, మీకు నచ్చుతున్నాయా లేదా, మీ సజెషన్స్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఇంకా బుజ్జి అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా తర్వాత నా రెగ్యులర్ వర్క్స్ చేసుకుని ఒక unboxing మీకు చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజైతే నా వ్లాగ్ని షేర్ చేసుకుంటున్నాను కదా. నాకు నిన్న ఒక meesho నుంచి ఆర్డర్ చేశాను అనమాట. unboxing అయితే చేయబోతున్నాను మీ ముందు. నిన్నే వచ్చింది పార్సిల్, నేను కూడా చూడలేదు ఇది ఎలా ఉంది ఏంటి అనేది. మీరు కూడా చూద్దరు కానీ అని చెప్పేసి నేను మీ ముందు ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో బాక్స్ అయితే మనకి ఇలానే వచ్చిందనమాట. పార్సిల్ అయితే చుట్టూ చూడండి ఈ విధంగా లైక్ బ్యాండేజ్ అయితే వేస్తారు. ఇదైతే నేను చాలా ఈజీగానే వచ్చేసింది చూడండి. మొత్తం అంతా మనం తీసే పని లేకుండా ఇక్కడ ఈజీగానే వచ్చేసింది. నేను ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను అనమాట, బట్ ఇప్పుడు కుదిరింది. బట్ ఇది నేను ఎక్కువ యూజ్ చేయను, ఇప్పుడు వచ్చి నిజంగా అసలు నేను యూజ్ చేయను అంటే యాక్చువల్లీ ఇది వేరే పర్పస్ తీసుకున్నాను. దీన్ని మనం అసలు యూజ్ చేసే పర్పస్ ఒకటి, నేను తీసుకున్న పర్పస్ ఒకటి మీకు చెప్తాను. మొత్తానికైతే లోపల ఈ విధంగా బాక్స్ అయితే వచ్చింది. సో ఇందులో అయితే ఏం లేదు, బాక్స్ అయితే మనకి ఎలా వచ్చింది. స్ట్రైట్నర్ తీసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. దీనిపైన రివ్యూస్ కూడా చూసే తీసుకున్నాను, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఇది 2 in 1 అనమాట. మనకి ఏంటంటే చెప్తాను మీకు. ఇందులో కూడా మనకి కలర్స్ వైట్ అండ్ రెడ్ ఉన్నాయన్నమాట. నేనైతే రెడ్ కాదు పింక్ అయితే తీసుకున్నా.
ఫైనల్లీ బాక్స్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇక్కడ మనకి డైరెక్షన్స్ కూడా ఉన్నాయి ఎలా యూజ్ చేయాలి అని. సో ఇదనమాట. అండ్ దీన్ని ఓపెన్ చేద్దాము. దీనికైతే ఏం ప్లాస్టర్ అది వేయలేదు. వావ్, వాటర్ డ్రాప్స్ ప్యాకింగ్ అయితే వచ్చింది, బబుల్ డ్రాప్ ఇలా మనకి ప్యాకింగ్లో అయితే వచ్చారు. చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్ స్ట్రైట్నర్. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చాలా బాగుంది. మనకి ఇలా ప్లగ్ అయితే వచ్చిందనమాట. సో అంటే మనం లైక్ ఇది బ్యాటరీ అలా కాదు, మనం ప్లగ్లో పెట్టుకొని రన్ చేసుకునేలా అనమాట. చాలా బాగుంది చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకి లైట్ ఒకటి ఉంది, ఆన్ ఆఫ్ బటన్ ఒకటి ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇలా మనం ఏంటంటే 2 in 1 ఏంటంటే కర్లీ హెయిర్కి అలాగే హెయిర్ స్ట్రైట్నింగ్కి యూజ్ అవుతుంది. అండ్ నేను ఎందుకు తీసుకున్నాను అంటున్నారు, నాది యాక్చువల్లీ కర్లీ లైక్ సారీ silky హెయిరే. నేను లైక్ జస్ట్ కోబింగ్ చేస్తే నాకు ఈ లుక్ అనేది క్రియేట్ అయిపోతుంది. అయితే నేను ఇది ఎందుకు తీసుకున్నాను అంటే శారీ డ్రేపింగ్కి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఓన్లీ హెయిర్కే కాదు, శారీ డ్రేపింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే శారీస్ మనం కట్టుకుంటాం కదా, వాటికి ప్లీట్స్కి కిందన స్టెప్స్కి మనం సెల్ఫ్ చేసుకోవాలి. ఐరనింగ్ అంటే ఇంకా చాలా ఎక్కువ టైం పడేస్తుంది. సో దీనివలన ఆ యూజ్ కూడా ఉందని చెప్పి తీసుకున్నా. అలాగే అప్పుడప్పుడు చేద్దాం మనం ఇది హెయిర్ స్ట్రైట్నింగ్, కర్ల్స్ అలా పెట్టుకుందాము. నాకైతే నిజంగా రాదు, ట్రై చేయాలి, చూసి ట్రై చేస్తాను, అప్పుడు మీకు డెఫినెట్లీ షేర్ చేస్తాను. 2 in 1 hair beauty set అని ఉంది చూడండి. ఇదైతే కర్ల్ స్ట్రైట్ అనమాట, రెండు కూడా యూజ్ అవుతుంది మనకి. అంటే కర్లీ హెయిర్ అంటే ఇలా మనం లైక్ హెయిర్ని రౌండ్ చేసి ఇలా ప్రెస్ చేస్తే మనకి కర్ల్స్ వస్తాయి అన్నమాట. అలా కాకుండా మనం లైక్ ఇక్కడ లాక్ బటన్ ఉంది చూడండి, లాక్ ఓపెన్ చేస్తే ఇలా అవుతుంది. అండ్ ఇలా పెట్టి మనం బటన్ పైకి పెట్టేస్తే లాక్ అయిపోతుంది అనమాట. కర్ల్ చేసుకునేటప్పుడు ఇది మనం స్ట్రైట్నింగ్ చేసుకోవడానికి అనమాట. లోపల ఇది హెయిర్ని మనం ఇలా పెట్టుకొని ఇలా స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రాదులేండి, ఇది మనం ప్లగ్లో పెట్టి చేసుకోవాలి. బట్ దీన్ని చాలా కేర్ఫుల్గా యూజ్ చేయాలనుకుంటా, ఎందుకంటే హీట్ ఎక్కువ తగిలిన హెయిర్ పాడైపోద్ది. అందుకే నేను స్ట్రైట్నర్స్ కానీ ఏది అసలు నా హెయిర్కి యూజ్ చేయను అనమాట. భయం నాకు, నా హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఎక్కడ పాడవద్దు అని భయం. బట్ ప్రైజ్కి కూడా యూజ్ అవుతుంది, అలాగే నా శారీ డ్రేపింగ్కి యూజ్ అవుతుంది అని తీసుకున్నా. సరే ఎప్పుడైనా దీని అవసరం మనకు పడవచ్చు. నేను ఎందుకు తీసుకున్నానంటే ఇది నాకు కొంచెం ఆఫర్లోకి తక్కువగా వస్తుంది అనమాట. ఎక్కడ meeshoలో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 240 రూపీస్ అనమాట. డెలివరీ ఛార్జెస్తో కలిపి 240 రూపీస్ పడింది kakinada, మన kakinada రావడానికి ఇది.
బట్ బాగుంది. అండ్ ఆ ప్లగ్లో కూడా పెట్టి చూస్తే తెలుస్తుంది అనమాట, ఓకేనా. సో స్ట్రైట్నర్ అయితే ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. రీజనబుల్ ప్రైస్ పర్లేదు, 240కి ఇంకా తక్కువకి రావచ్చు, డెలివరీ ఛార్జెస్తో కలిపి అంత పడింది అనమాట. ఒక్కొక్కసారి meeshoలో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. మనం రీజనబుల్ ప్రైస్ ఎప్పుడుందో చూసుకొని బై చేస్తే మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్కి బెస్ట్ ఐటమ్స్ని పర్చేజ్ చేయొచ్చు అనమాట. సో ఇలా నేను అన్నీ టచ్ చేస్తూ ఉంటాను, ఎక్కడ రీజనబుల్ ఉంటే అక్కడ నేను పర్చేస్ చేస్తాను అనమాట. సో meeshoలోనే ఉంది, ఏ యాప్లోనైనా సరే మీరు స్ట్రైట్నర్ కంపేర్ చేసుకోండి ప్రైస్ ఎందులో ఏ ప్రైస్కి వస్తుంది అనేది. సో కంపేర్ చేసుకుని తీసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట.
సో ఇప్పుడు స్వగృహ ఉప్పాడ శారీస్లో లేటెస్ట్ కలెక్షన్ అయితే మీకు చూపించేస్తాను. సో ఇక్కడ ఎవ్రీ శారీ పైన డిస్కౌంట్ ఉంటుంది. నేనైతే ట్యాగ్ ప్రైస్ అయితే చెప్తాను అనమాట. ఫస్ట్ శారీ వచ్చేసి ఉప్పెన శారీ అనమాట. అండ్ ఇక్కడ మనకి బార్డర్ వచ్చేసి హెవీ బార్డర్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా బిగ్ బిగ్ బూటీస్ తో పాటు స్మాల్ బూటీస్ కూడా ఇలా వస్తాయి అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఈ విధంగా వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ వస్తుంది అనమాట. పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా కనిపిస్తుంది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 8000 రూపీస్ ఉంటుంది. డిస్కౌంట్ కూడా ఉంటుంది అనమాట. ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక model, all over designing sari అనమాట. ఇక్కడ బోత్ సైడ్స్ మనకి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది, హెవీ బార్డర్. ఆల్ ఓవర్ అంటే మొత్తం మనకి శారీ అంతా కూడా ఇదే రకంగా డిజైనింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. వీటిపైన మనం మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి లుక్ ఈ విధంగా వస్తుంది. ఎంతండి ఇది ట్యాగ్ ప్రైస్? ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 10,000. నేను చెప్పే ప్రతి ప్రైస్ కూడా మీకు డిస్కౌంట్ ఫైనల్ ప్రైస్ ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే మీకు ట్యాగ్ ప్రైస్ అనమాట. నెక్స్ట్ మోడల్ వచ్చేసి పుష్ప మోడల్ అట. అంటే మనకి ఉప్పాడలో అలవైకుంఠపురం, ఉప్పెన, అలాగే పుష్ప శారీ అట. ఇది లేటెస్ట్ మోడల్ అనుకుంటా. అండ్ ఈ శారీ అంతా కూడా మనకి ఏంటంటే ఆ సిల్వర్ బూటీస్ వచ్చి చూడండి, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ లో బార్డర్ అయితే కనిపిస్తుంది. అండ్ పింక్ కలర్ రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు అంతా కూడా చూసారా మనకి సిల్వర్ డిజైనింగ్ అయితే వస్తుంది అనమాట. ఈ శారీకి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది ఈ విధంగా.
ఓవరాల్ శారీ అంతా కూడా మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి 8000 రూపీస్. ఎవ్రీ శారీలో మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. వచ్చేసి సిల్వర్ రిచ్ పళ్ళు శారీ. దీనికి ఏంటంటే మనకి ఈ విధంగా టిష్యూలో మనకి సిల్వర్ టిష్యూ బ్లౌజ్ పీస్ వస్తుంది అనమాట. సెపరేట్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. అండ్ ఇది కంప్లీట్ గా మనకి silver and pink colour look అయితే కనిపిస్తుంది చూడండి. బిగ్ బూటీస్ అయితే మనకి శారీ అంతా కూడా వస్తాయి. అండ్ శారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ గా ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 7500 రూపీస్. మనకి orange and parrot green combination అంచులత sari model name వచ్చేసి. సో ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది బాడీ ప్యాటర్న్ అంతా. సో ఇక్కడ మనకి బార్డర్ లో కూడా డిజైనింగ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ లో రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ లో మనకి పళ్ళు కలర్ లో ఇలా ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ప్రైస్ ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 10,000 రూపీస్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి రన్నింగ్ బుటీ శారీ. ఇది వచ్చేసి మనకి maroon and sky blue colour combination. ఇది బ్లాక్ కాదు, అలా కనిపిస్తుంది కానీ మెరూన్ కలర్ అన్నమాట. దీనిపైన మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బుటీస్ అయితే వస్తాయి. బార్డర్ వచ్చేసి మనకి డబుల్ బార్డర్ లుక్ అయితే వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ మనకి ప్లెయిన్ లో వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్ అంటే పళ్ళు కలర్ వస్తుంది. అండ్ ఈ శారీకి తగ్గట్టు మనం మగ్గం వర్క్ కూడా హెవీగా కూడా చేయించుకోవచ్చు. ఓవరాల్ శారీ లుక్ అన్నమాట ఇది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 7000 రూపీస్, డిస్కౌంట్ ఉంటుంది. సో మీకు ఇందులో ఏ శారీ నచ్చినా లేదా మోర్ శారీస్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయబడుతుంది.
శారీస్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? 500 రూపీస్ నుంచి 2,50,000 రూపీస్ రేంజ్ వరకు శారీస్ ఉంటాయి అన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి డైరెక్ట్ ఉప్పాడ వెళ్ళి విజిట్ చేసి కూడా మీరు కొనవచ్చు. సో ఇక్కడ ఏంటంటున్నారా, మేము రెడీ అయిపోయాం అనమాట. ఎందుకంటే రిసెప్షన్కి వెళ్తున్నాము, మ్యారేజ్ రిసెప్షన్ ఉంది. సో ఇది ఈవినింగ్ అనమాట రిసెప్షన్ అనేది. సన్నీ చూడండి ఎలా వాలిపోయాడు. బుజ్జి అయితే ఒక 1 అవర్ పర్మిషన్ అడిగి వచ్చారనమాట. ఇంక మేమైతే చక్కగా ఇలా రెడీ అయిపోయాము. ఈ అవుట్ఫిట్ గురించి మీకు తెలుసు ఆల్రెడీ, నేను చాలాసార్లు షేర్ చేశాను, మళ్ళీ ఇదే వేసుకున్నాను. ఎందుకో దీన్నే ఎక్కువ రిపీట్ చేస్తున్నాను, నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఎనీ అకేషన్ చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నాను అనేది కూడా నా రెగ్యులర్ vlogs చూసే వాళ్ళకి తెలుసు. అండ్ మెసీ సెంటర్లో తీసుకున్నాను ఒక షాప్లో. అండ్ ఇంకా ప్రైస్ అయితే దాని బర్త్డే డ్రెస్తో రెడీ అయిపోయింది అనమాట. మేము అందరం రెడీ అయ్యాము.
అండ్ ఇంకా వేదిక కన్వెన్షన్ హాల్ చాలామందికి తెలిసే ఉంటుంది మన కాకినాడలో, అక్కడ అనమాట రిసెప్షన్ అయితే. సో అక్కడికైతే వెళ్ళాము. అండ్ చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. డెకరేషన్ అది కూడా సూపర్గా చేశారనమాట. వేదిక కన్వెన్షన్ హాల్కి నేను ఫస్ట్ టైం రావడం. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఒకరు నన్ను మీట్ అయ్యారు, చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇలా సబ్స్క్రైబర్స్ ఎవరైనా కనిపించి మీట్ అయినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, చెప్పలేను మాటల్లో. అండ్ ఇంకొకటి, మీకు మ్యారేజ్ ఎవరిది అని డౌట్ రావచ్చు. సో ఆంటీ నాకు బాగా కావాల్సిన వాళ్ళు, ఒక ఫ్యామిలీ లాగా అనమాట. అండ్ ఆంటీ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అయింది, అది రిసెప్షన్ అనమాట. ఓకేనా, ఇదిగోండి ఆంటీ అంకుల్. నాకు ఒక మెమొరబుల్గా ఉండిపోవాలి అని చెప్పి నేను ఈ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటున్నాను. చాలా చాలా బాగా మాట్లాడతారు. అండ్ మేము ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోవడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నన్ను చాలా బాగా ట్రీట్ చేస్తారనమాట. ఓకేనా. సో ఇంకా మేము ఇలా ఫొటోస్ అవి దిగిన తర్వాత లైక్ ఇంకా భోజనం అది చేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇది రోజు vlog. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా మరి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.